హాయ్ అండి. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ పండగ ఇక్కడ karnataka లో ఎలా చేస్తారో చూద్దాం. ఈ పండగ రోజు యశోద గారింటికి వచ్చాను. మనమైతే ఉదయాన్నే గారెలు, పూర్ణాలు అవి చేసుకుని దేవుడికి nyvedhyam పెట్టి పేలాల పండుగ అంటాం కదా, ఇదే. చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినేవాళ్ళం పేలపిండి. కాకపోతే ఇక్కడ వాళ్ళు ఉదయం ఓన్లీ దీపారాధన చేసుకుని ఆ రోజంతా ఉపవాసం ఉంటారంట. అయితే అందరూ చేయట్లేదు, ఇక్కడ కొంతమందే చేసుకుంటారంట ఈ పండుగ. నేను యశోద గారింటికి వెళ్ళగానే నన్ను కూర్చోబెట్టి పసుపు కుంకుమ ఇచ్చారు. మనకి అట్లా చెవుల పక్కన పెట్టం కదా, మనకి కాళ్ళకు రాస్తాము, గంధం బొట్టు పెడతాము. కానీ వీళ్ళు గంధం పెట్టరంట, పసుపే చెవుల పక్కన రాశారు. కుంకుమ మామూలుగా పెట్టేశారు. కాళ్ళకైతే పసుపు రాయరు, మాకు అట్లా అలవాట్లేదు, ఇట్లా ఇచ్చేస్తామని చెప్పారు. తాంబూలం ఇచ్చి ఆ prasadham, ఉదయం అంతా ఉపవాసం ఉన్నారు కదా వీళ్ళు, ఆ prasadham లాగా చేసి ఆ లడ్డూలు ఇచ్చారు. అవేంటో వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. ఇవి రాగి ముద్దలు.
రాగి ముద్దలు, ఇది అటుకులు ముద్దలు, ఇది శనగపప్పు,
ఇవి రాగి ముద్దలు. ఇది బెల్లం పాకమా?
బెల్లం పాకము. రాగి ముద్దలు రాగి పిండి ఏపీసి రాగాలు బెల్లం పాకం ఎత్తేసి ఉంటలు చేసేది.
ఇది
ఇది శనగపప్పు, శనగపప్పు మిక్సీలో వేసి, కొబ్బరి మిక్సీలో వేసి నెయ్యి వేసి
అటుకులు, Sugar, cashews.
రైట్లే. దీంట్లో
దీనిలో అటుకులు, షుగరు, క్యాష్యూస్. ఇది జాగ్రి, రాగిపిండి, ఇది శనగపప్పు, బెల్లం.
బెల్లము ఇది
ఓకే
Ekadashi special.
Ekadasi.
అదండి ఈవినింగ్ prasadham. అవి నేను ఒక లడ్డు తినేసరికి పొట్ట ఫుల్ అయిపోయింది నాకు దాంట్లోది. అయితే అవి తినేసి మళ్ళీ ఆ నైట్ అంతా వంట చేస్తారంట. నెక్స్ట్ డే ఉదయం టైంలో భోజనాలు పెడతారు. రాత్రిపూట వంట చేస్తారని చెప్పాను కదా, ఏమేం చేస్తారంటే పాయసం, పులిహోర, ఇంకా కూరలు, రైసు, అన్నీ, సాంబారు, మామూలుగా భోజనాలకు సంబంధించినవన్నీ చేస్తారట. ఉదయాన్నే దేవుడికి నైవేద్యంగా పెట్టి అప్పుడు భోజనాలు స్టార్ట్ చేస్తారు. అవే అన్నీ వండినవన్నీ నైవేద్యంగా పెడతారంట. చూసారుగా, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా చేస్తారు పండుగలు. నేను ఫస్ట్ టైం చూడటం ఇక్కడ ఇలా. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే అన్ని చోట్ల ఒకేలా చేసుకోరు కదా పండుగలు. ఓకే, మరొక వీడియోతో మళ్ళా కలుద్దాం. బాయ్.